హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి నదీ తీర్థ సేకరణం జరుగుతూ ఉంది. నిన్న రాత్రి వరకు హిమాచల్ ప్రదేశ్ అంతా కూడా బంద్గా ఉంది. విద్యాపీఠం ఎప్పుడైతే ఆగమనమైందో అప్పుడంతా కూడా సూర్యభగవాను యొక్క అనుగ్రహం, చక్కగా ఇక్కడ వర్షాలన్నీ కూడా తగ్గి మనకు అన్ని నదుల్లో సమృద్ధిగా నీళ్లు లభిస్తూ ఉన్నాయి. అన్ని నదులు కూడా ప్రవాహ వేగాన్ని, విపరీతమైనటువంటి ప్రవాహం చేత పారుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిగా మనం చూస్తూ ఉన్నాం బియాస్ నది. పంచనదులు భారతదేశంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటివి. అవి సట్లేజ్, బియాస్, రావి, జీలం, చినాబ్. ఈ 5 నదులను పంచనదులు అని అంటారు. ఈ 5 నదుల సంగమ ప్రాంతాలు ఎక్కడెక్కడైతే మైదానాలుగా ఈ 5 నదులు వెళ్లి సముద్రాన్ని కలుస్తాయో ఆ మధ్యలో ఉన్నటువంటి మైదానాలలో అత్యధికమైనటువంటి పంటలను పండుతాయి. అధిక సారవంతమైనటువంటి నేలలుగా అవి పరిగణించబడతాయి. అటువంటి గొప్ప నదుల్లో ఈ బియాస్ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఈ బియాస్ నది హిమాచల్ గుండా, జమ్మూ గుండా బంగాళా పశ్చిమ మహాసముద్రంలో కలుస్తుంది ఈ మహానది. మన భారతదేశంతో పాటు పాకిస్తాన్లో కూడా పారేటువంటి నది ఈ మహానది. అత్యంత కష్టతరమైనటువంటి నదీ సేకరణ కూడా విద్యాపీఠం ఇంత ప్రవాహంలో ఉన్నా కూడా చక్కగా శ్రమ కోర్చి ఆ పై నుంచి పైకి దిగి ఈ నదీ తీర్థాన్ని సేకరించడం జరిగి ఉంది. విద్యాపీఠానికి జయోస్తు, విద్యాపీఠ సంకల్పానికి జయోస్తు. నిన్నటిదాకా హర్యానా ప్రాంతంలో మనం నదీ సంగ్రహణ జరిగి ఉన్నది. హర్యానా, చండీగఢ్, అందులో కూడా అత్యంత వైభవోపేతంగా అనేక నదులను విద్యాపీఠం సుమారు 32 నదులను హర్యానా ప్రాంతంలో సేకరించి ఉన్నాం. ఈరోజు హర్యానా పరిస్థితి, ఈరోజు హర్యానా, చండీగఢ్ మొత్తం మూయబడి ఉన్నాయి. చూడండి, విద్యాపీఠం యొక్క సంకల్పము అంత గొప్పది. ఏ సంకల్పం చేసినా అది అమ్మవారి యొక్క దయచేత, విద్యాపీఠ సభ్యుల యొక్క కృషి చేత దిగ్విజయాన్ని మనం పొందుతూ ఉన్నాం. విద్యాపీఠానికి జయోస్తు. హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ హర.